Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక స్వరాజ్యం ఒక పక్క, దయాకర్ ఇద్దరు కూడా కలిసి, అమ్మ అవని, నువ్వు మా కూతురు లాంటి దానివమ్మ, నీకు కష్టం వచ్చింది, ఆపద తీరేంత వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పంగానే అవని కూడా సరే అని వాళ్ళతోనే ఉండిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఏ మోసం గురించి మాట్లాడుకున్నా, ఏ కుట్రల గురించి మాట్లాడుకున్నా ఇంట్లో అవని టాపిక్ రావాల్సిందే. ఇది విన్న పార్వతి, అత్తయ్య దయచేసి అవని పేరు ఎత్తబాకండి, నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, అలాంటిది నా ప్రాణాలే తీయాలని చూసింది, అలాంటి వాళ్ళ పేర్లు ఈ ఇంట్లో వినిపించుకోకపోవటమే మంచిది అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. మరోపక్క ఉదయాన్నే అవని అక్కడ లేచి దేవుడికి దీపారాధన చేసి దేవుణ్ణి నమస్కరించుకుంటూ ఉంటుంది. స్వామి, మా అత్తయ్య తలకు గాయం తగిలింది, ఇక ఆ దెబ్బ త్వరగా మాయమైపోవాలి, మా అత్తయ్య గారికి ఎటువంటి నొప్పి ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం అంతా కూడా చల్లగా ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి స్వామి అని చెప్పేసేసి అవని అయితే తన అత్తయ్య వారి కుటుంబం అంతా కూడా బాగుండాలి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటే, ఇక్కడేమో అవనిని ఇక తప్పు చేసింది, మోసం చేసింది అని వీళ్ళేమో తిట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవని తన ఫైల్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని బయటకైతే వెళ్తుంది. ఎందుకమ్మా ఇవన్నీ కూడా అని అనగానే, మీరే చెప్తూ ఉంటారు కదా ఆడవాళ్ళు తమ కాళ్ళ మీద తను నిలబడాలి అని చెప్పేసి, అందుకోసమే వెళ్తున్నాను, నన్ను కాదనబాకండి, మీ ఇంట్లో ఉండమన్నారు, మీ మాట ప్రకారమే ఉన్నాను, ఇప్పుడు నేను జాబ్కి వెళ్ళాలనుకుంటున్నాను, దయచేసి దీన్ని మాత్రం అడ్డుపడకండి పిన్నిగారు, వస్తాను అని చెప్పేసి అవని అయితే బయటకైతే వెళ్తుంది. ఇలా అవని బయటకు వెళ్ళి చేతిలో ఫైల్ అయితే కనిపిస్తుంది. ఇక బస్ స్టాండ్ దగ్గర నుంచొని బస్సు ఎక్కుతూ కనిపిస్తూ ఉండటంతో ఇక చక్రధర అయితే చూస్తాడు. చక్రధర చూసి వితిన్ సెకండ్స్లో పల్లవికి కాల్ చేసి, అమ్మ పల్లవి, నాకు అవని కనిపించింది అని అనగానే, అవునా డాడ్, ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఇప్పుడే బస్ ఎక్కిందమ్మా, చేతిలో ఫైల్ కూడా ఉంది, చూస్తే ఏదో ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టుంది అని అనగానే, అవునా డాడ్, అలా అయితే మీరు ఫాలో అవుతూ వెళ్ళండి, ఎక్కడ ఏ కంపెనీకి వెళ్తుందో నాకు చెప్పండి, ఆ అవనికి ఉద్యోగం ఎలా వస్తుందో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వెళ్ళటం, వాళ్ళకి తన ఫైల్ ఇవ్వటం, ఇంటర్వ్యూ డిస్కషన్ చేస్తున్న లోపల ఇక అక్కడ ఉన్న మేనేజర్స్కి ఈ పల్లవి దగ్గర నుంచి మెసేజ్ కాల్స్ రావటం, ఉద్యోగం ఇవ్వద్దు అని చెప్పేసేసి వాళ్లకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా మన అవనిని జాబ్స్ ఏమీ లేవని చెప్పేసి తిరిగి ఇంటికైతే పంపించేస్తూ ఉంటారు. ఇలా ఎక్కడ అడుగు పెట్టినప్పటికీ కూడా అవనికి నిరాశ మాత్రమే మిగులుతుంది. ఇక ఈ మండు టెండల్లో విసిగిపోయి ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళి ఎక్కడా కూడా జాబ్ దొరక్కపోవటంతో తిరిగి తిరిగి బస్టాండ్ దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇలా బస్టాండ్ దగ్గరికి వచ్చిందో లేదో బస్సులో అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి అవని బస్ మాత్రం రాదు. ఇక ఆకతాయికులు, మేడం మీరు చాలా బాగున్నారు మేడం, చాలా అందంగా ఉన్నారు, ఈ ఎండలో మీరు కమిలిపోతున్నట్టున్నారు, బస్ కోసం వెయిట్ చేస్తున్నారా, రండి రండి మా మా బైక్ ఎక్కండి, మీకు ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ దాకా డ్రాప్ చేస్తాం అని చెప్పేసేసి ఇక మిస్బిహేవియర్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే చంప పగల కొట్టంగానే, ఏంటి నా చంపే పగల కొడతావా, ఈ రోజు నీ అంతు తేలుస్తామే మేము అని చెప్పేసి ఆ రౌడీలు అవనిని పట్టుకొని ఇక మిస్బిహేవియర్ చేస్తూ ఉంటే, హలో బ్రదర్ ఒక్క నిమిషం ఆగు, ఏంటి నడి రోడ్డు మీద నా భార్యని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి అక్షయ్ అయితే ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప పగలకొట్టి వాళ్ళకు వార్నింగ్ ఇవ్వటంతో సారీ భయ్యా సారీ భయ్యా అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి అయితే పరుగు పరుగున రౌడీలైతే వెళ్ళిపోతారు. పదావని వచ్చి కార్లో కూర్చో అని అనగానే, అవునా అండి, ఎక్కడికి తీసుకుని వెళ్తారు, నన్ను మళ్ళీ మన ఇంటికి తీసుకుని వెళ్తున్నారా అని అనగానే అక్షయ్ మౌనంగా ఉండిపోతాడు. మీ మౌనం వెనకాతల అర్థం ఏమని తెలుసుకోవాలండి, కారు ఎక్కించుకొని నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తారు, ఎక్కడికో నడు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఎక్కడైనా కూడా నడి రోడ్డు మీద నన్ను వదిలేయడమే కదా మీరు తీసుకున్న నిర్ణయం, అంతే కదండి, నన్ను నడి రోడ్డు మీద వదిలేయటానికే కదా ఇప్పుడు కారు ఎక్కమంటున్నారు. ఆ రోజు నా మెడలో మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నారు, నేను ఒక అనాథను కదండి, నా వెనకాతల అమ్మ నాన్న ఎవరూ లేరు కదా, అలా వదిలేస్తే ఆ అర్ధరాత్రి వేళ కనీసం నా పుట్టింటికినా వెళ్ళి ఉండేదాన్ని, కానీ అనాథనయ్యాను కాబట్టే నేను ఆ రోజు బయటకు వచ్చేసినా కూడా ఎక్కడ కూడా ఉండాల్సిన ఎక్కడ ఉండాలో కూడా తెలియకోకుండా బాధపడ్డాను. ఇప్పుడు మీ కళ్ళ ముందు ఎవరో ఆకతాయికులు నా మీద ఫైట్ చేయడానికి వచ్చారు, కానీ ఇటువంటివన్నీ కూడా ఈ రెండు రోజుల్లో అన్నీ చూసేశానండి, అన్నీ చూసేశాను. భర్త అంటే జీవితాంతం సంతోషంగా కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలనుకున్నాను, కానీ భార్యను తప్పుగా అపార్థం చేసుకున్న భార్యను తప్పుగా అర్థం చేసుకునే భర్త నాకు వచ్చారని ఇప్పుడే నాకు తెలిసింది అని చెప్పేసేసి అవని ఎంతగానో బాధపడుతుంది. అవని ఎండగా ఉంది, ఇవన్నీ నీకు అలవాటు లేదు, ముందు వచ్చి కారు ఎక్కు అని అనగానే, లేదు నేను ఎక్కనండి, వెక్కను, చెప్పాను కదా, మళ్ళీ మీ జీవితంలోకి రావాలన్నా లేకపోతే ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలన్నా నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న రోజు మాత్రమే ఆ ఇంట్లోకి అడుగు పెడతాను. ఆ ఇంట్లో నా పట్ల తప్పుగా ప్రవర్తించిన వారందరినీ కూడా నేను పోనీలేని క్షమించేయవచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం జీవితంలో క్షమించలేను. ఎందుకంటే మీరు కొట్టిన దెబ్బ ఇదిగోండి ఇక్కడ ఈ గుండెల్లో గుచ్చుకుంది అని చెప్పేసేసి అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అవని బస్సు రావటంతో అవని బస్సు ఎక్కి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ అవని మాటలకు ఎంతగానో బాధపడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇదంతా కూడా చూసేసిన మన చక్రధర్ పల్లవికి కాల్ చేసి, అమ్మ పల్లవి, ఇక అవనికి జాబ్ అయితే రాలేదు కానీ మధ్యలో అక్షయ్ కనిపించాడమ్మా, ఇక రౌడీలు ఇక టీజింగ్ చేస్తూ ఉంటే అక్షయే అవనిని కాపాడాడు అని అనగానే, ఏం చెప్తున్నారు డాడ్, అక్షయ్ అవని అక్కను కాపాడాడా అని అనగానే, అబ్బా అవునమ్మా అని అంటూ ఉంటే, సరే డాడ్, ఈ స్ట ఈ సమస్యకు ఎక్కడో చోట పుల్ స్టాప్ పెట్టాల్సిందే, మీరు ఎక్కడున్నారు చెప్పండి, నేను వస్తున్నాను అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి వచ్చేసి వాళ్ళ నాన్నను కలవటానికి బయటకైతే వెళ్తుంది. ఇక పల్లవి ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుందా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు కదా. ఇక శ్రీకర్ కూడా తెలియకోకుండా పల్లవి వెనకాతలకైతే వెళ్తూ ఉంటాడు. ఇలా పల్లవి వెనకాతల ఫాలో అవుతూ పల్లవి వాళ్ళకు తెలియకోకుండానే వెళ్తూ ఉంటాడు. ఏంటి డాడ్ ఇదంతా కూడా, మనం ఒకటి చేద్దామనుకుంటే ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా వీళ్ళిద్దరూ కలుసుకోవటం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మ ఇంతకీ అసలు పల్లవి ఎక్కడ ఉన్నట్టు అని చెప్పేసి వాళ్ళ నాన్న అవని ఎక్కడ ఉన్నట్టు అని అడగంగానే, డాడ్ ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పనా, అవని ఎక్కడ ఉంటుంది అన్నది మనం తెలుసుకోకపోయినా మనకు వచ్చే లాస్ ఏమీ లేదు, కానీ ఇప్పుడు మనం చెక్ పెట్టాలి, అర్జెంటుగా చెక్ పెట్టాలి డాడ్. ఎందుకంటే ఇప్పుడు అక్షయ్ బావగారు అవని అక్క మీద చాలా జాలి పడుతున్నారు, అవని సెంటిమెంటల్గా కొట్టేసింది. ఇక అక్షయ్ బావగారు ఇంట్లో భోజనం చేయకోకుండా అవని గురించే ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క ఆరాధ్య ఆడపిల్ల, ఆడపిల్లకు ఎప్పుడైనా కూడా తల్లి అవసరమే ఉండాలని చెప్పేసి మావయ్య గారు ఆరాధ్యను అవని అక్క దగ్గరికి పంపించేయవచ్చు. ఆ తర్వాత మాది ఏముంది, భార్యాభర్తలు మీరైనా సంతోషంగా ఉండండి అని మెల్లమెల్లగా అక్షయ్ని కూడా అవని అక్క దగ్గరికి పంపించేయవచ్చు. అప్పుడు ఏముంది, అక్షయ్ బాబు గారికి తెలివితేటలు ఉన్నాయి, బిజినెస్లో దూసుకు వెళ్ళిపోతారు. ఈ అవని కూడా మనం రెండు మూడు చోట్ల డబ్బు ఇచ్చి ఇంటర్వ్యూలో అవనిని సెలెక్ట్ చేయకోకుండా అడ్డుపడ్డాం, కానీ మనకు తెలియకోకుండా అవని జాబ్ కూడా సంపాదించేసుకుంటుంది. ఇక ఈ సమస్యకు చెక్ ఉండదు, వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు. అలా అయితే నాకేంటి ప్రయోజనం డాడ్ అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటే, అయితే అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు బేబీ ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక చక్రధర్ అయితే. ఇక అప్పుడు చెప్తూ ఉంటుంది, అవనిని లేపేయాలి అని అనగానే, బేబీ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును డాడ్, అవనిని లేపించేయాలి. మీకు విషయం తెలుసా, అవనిని చంపించి ఆ నిందను ఎవరి వెయ్యి మీద వెయ్యాలనుకుంటున్నావు? అక్షయ్ బావగారి మీద వెయ్యాలి. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మన ప్లాన్లు వేసి అక్షయ్ బావగారి మీద నిందను వేశామే అనుకో, నిజంగానే అంతా నమ్మేస్తారు. ఆ తర్వాత అక్షయ్ బావగారిని జైలుకైతే పంపిస్తారు. ఇక ఇంట్లో ఒక క్యాండిడేట్ కాదు, ఒక కుటుంబమే తొలగిపోయినట్టు. ఆ తర్వాత ఇక శ్రీకర్ అయితే ఎలాగో వదిన చచ్చింది, అన్నయ్య జైలుకి వెళ్ళాడు, ఏమీ చేయలేడు. ఇంకా ఏదైనా చేస్తాను అన్నాడు అనుకో, ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత శ్రీకర్ బావ నాతో మిస్బిహేవియర్ చేస్తున్నాడు అని చెప్పేసేసి ఇక శ్రీకర్ బావని కూడా ఇంటి నుంచి పంపించేసే ప్రయత్నం చేసి మనం అనుకున్న ప్లాన్ని సక్సెస్ చేసి రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని బయటకు లాగుతాను, ఆస్తి మొత్తాన్ని మనం తీసుకొని బిజినెస్లో రాజేంద్ర ప్రసాద్ ఒక్కరు మాత్రమే దూసుకొని వెళ్ళిపోవడం కాదు, మీరు కూడా దూసుకొని వెళ్తారు. ఆ రోజు మీరు ఎలా అయితే కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేసి కుటుంబంలో కన్నీళ్లు సృష్టించాలనుకున్నారో, పెళ్ళయ్యి కోడలుగా నేను ఇంట్లో అడుగుపెట్టి నేను సాధించానని నిరూపిస్తాను డాడ్ అని అనగానే, శభాష్ అమ్మా శభాష్, నువ్వు వేసిన ప్లాన్ బ్రహ్మాండంగా ఉంది. నిజంగానే అవనిని చంపింది అక్షయ్ అన్న దీంతో అక్షయ్ని జైలుకు పంపించాల్సిందే అని అనగానే, అయితే ఇప్పుడు మనల్ని ఎవరు మనల్ని ఎవరిని తీసుకొని వద్దాం అని చెప్పి అంటూ ఉంటే, ఇందుట్లోకి నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలిపిద్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే తాగిబోతు దయాకర్ ఉంటాడు కదా, ఆ దయాకర్ని అయితే పిలుస్తాడు. ఏంటండి పిలిచారు అని చెప్పేసి అనగానే, ఏంటి ఫస్ట్ టైం తాగకుండా కనిపించినట్టున్నావే అని అనగానే, ఇక వెంటనే నా సంగతి ఏముందులే కానీ ముందు మీరు ఎందుకు పిలిచారో చెప్పండి అని చెప్పేసేసి, అందులోనూ కూడా అవని ఆ ఇంటి నుంచి వచ్చేసింది కదా, వీళ్ళ మీద అనుమానంతో ఇక మొత్తానికి అయితే వీళ్ళ దగ్గర కావాలని మంచిగానే మాట్లాడుతూ ఉంటాడు దయాకర్. ఇక వెంటనే మా ఇంట్లో అవని తెలుసు కదా అక్షయ్ భార్య అని అనగానే, ఆ అక్షయ్ భార్య తెలుసు చెప్పండి అని అనగానే, ఆవిడ ఇంట్లో కనిపించటం లేదు, ఆవిడ ఎక్కడ ఉంటుందో ఈ సిటీ అవుట్కట్స్లోనే బస్సుల్లో తిరుగుతుందని మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. తనని ఎక్కడైనా వెతికి పట్టుకొని నువ్వు కిడ్నాప్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితే ఇదిగో ఈ నోట్ల కట్ట నీకే సొంతమవుతుంది, ఇది అడ్వాన్స్ మాత్రమే అని చెప్పేసేసి దయాకర్ చేతిలో అయితే పెట్టేస్తాడు పల్లవి వాళ్ళ నాన్న. అంతేకాదు, కిడ్నాప్ చేసిన తర్వాత నువ్వు ప్రాణాలు తీసేసి మాకు ఫోన్ చేసినా పర్వాలేదు అని అనగానే, ఏంటి ప్రాణాలు తీసేసి ఫోన్ చేసినా పర్వాలేదా, ఎందుకని చెప్పేసి అని అనగానే, అవన్నీ కూడా నీకు అనవసరం, ఇక తన ప్రాణాల్ని తీసేసి మాకైతే ఫోన్ చేయి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే దయాకర్ ఇప్పుడే కదా చెప్పారు, ఇక మొత్తానికి వెతకాలి కదా, ఇక మొత్తం వెతికిన తర్వాత ఎక్కడ ఉందో తెలిసిన తర్వాత చంపే ముందైనా మీకు కాల్ చేస్తాను అని అనగానే వెరీ గుడ్ అని చెప్పేసేసి ఇక వెంటనే వీళ్ళనైతే పంపించేస్తాడు. ఒక్కసారిగా దయాకర్ అయితే షాక్ అయిపోతాడు. మరో పక్క మన పల్లవి వచ్చేసి మన శ్రీకర్ వచ్చేసి వీడియో మొత్తం తీసుకున్న తర్వాత ఇక వెంటనే వదిన ప్రాణాలను చంపి అన్నయ్యను జైలుకు పంపిద్దామనుకుంటున్నారా ఆ నిందను వేసి అని చెప్పేసి షాక్కి గురి అవుతాడు. ఇక వెంటనే శ్రీకర్, ఏయ్ ఏంటి మా వదిన ప్రాణాల్ని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చంపాలనుకుంటున్నావా, నిన్ను చంపేస్తాను అని అనగానే, బాబు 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 నేను మీ వదిన ప్రాణాలను ఎందుకు చంపాలనుకుంటాను? ఇక అవని నాకు కూతురు, ఇక నా మేనల్లుడు జీవితాన్ని నేనెందుకు నాశనం చేయాలనుకుంటున్నాను అని అనగానే, మరి ఎందుకు ఇలా డబ్బు తీసుకున్నారు అని అనగానే, వాళ్ళు ఈ కుట్రలు ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవాలని చెప్పేసేసి ఇక అని అనగానే, మా వదిన ఎక్కడుందో తెలియటం లేదు, మా వదినను కాపాడుకోవాలి, ఇంకా మా వదిన ప్రాణాలను తీస్తావేమో అనుకుని భయపడిపోయాను అని అనగానే, మీ వదిన క్షేమంగా నా దగ్గరే ఉంది రండి బాబు అని చెప్పేసి శ్రీకర్ని దయాకర్ అయితే ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. ఇక ఇంటర్వ్యూకి వెళ్ళి అలసిపోయి వచ్చేసిన అవని అప్పుడే ఇంట్లో కూర్చుంటుంది. అవని రాగానే శ్రీకర్ రాగానే శ్రీకర్ అని అనగానే వదిన అని చెప్పేసి శ్రీకర్ అయితే వస్తాడు. ఇక వెంటనే వదిన అసలు ఆ పల్లవి వాళ్ళు ఎంత కుట్రలు చేస్తున్నారో తెలుసా, ఇప్పుడు ఏకంగా నీ ప్రాణాలే తీయించాలని అనుకుంటున్నారు అని అనగానే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అంతేకాదు మరో పక్క ఇక దయాకర్ అయితే, అమ్మా వాళ్ళు చేసే కుట్రలు అలాంటి ఇలాంటివి కాదు, ఇంతకు ముందు వాళ్ళు ఎన్నో కుట్రలు చేశారు, నిన్ను ఇరికించడం కోసం నాకు ఎన్నోసార్లు డబ్బు ఇచ్చారు, అప్పుడు తాగిన మత్తులో ఉన్నాను కదా, నా కుటుంబం ఏంటి నా మేనల్లుడి జీవితం ఏంటి అన్నది ఆలోచించుకోలేకపోయాను. వాళ్ళు నా దగ్గర నేను మీ అత్తయ్య దగ్గర హారం తీసుకుంటే ఆ హారాన్ని ఐదు లక్షలు పెట్టి తీసుకున్నారు, ఎన్నెన్నో కుట్రలు చేశారు వాళ్ళు ఇప్పటిదాకా నీ గురించి, ఆ కుటుంబంలో తల్లి తండ్రి కూతుర్లు ఆ కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇక వీడియో మొత్తాన్ని తీశాను వదిన, ఈ వీడియో ద్వారా ఆ పల్లవిని ప్రాణాలు ఆ పల్లవి నీ ప్రాణాలు తీయించాలనుకుంది కాబట్టి నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరి తిరిగి ఆ ఇంటికి వెళ్ళేటట్టు చేస్తాను అని చెప్పేసి అనగానే, ఈ వీడియో ఒకటి సరిపోతుందంటావా శ్రీకర్ అని అనగానే, ఇంకేం చేస్తాం వదిన, ఇక ఆ అవని పల్లవి గురించి అంతా తెలిసిందే కదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నమ్ముతారు అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ వచ్చేసేసి తిన్నగా పల్లవి దగ్గరకైతే వెళ్తాడు. పల్లవి దగ్గరికి వెళ్ళేసేసి ఆ చంప ఈ చంప పగలకొట్టంగానే శ్రీకర్ తోటి బావా ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అని అనగానే, ముందు నువ్వు బయటకు పదా అని అనగానే, బయటకా నేనెందుకు బయటకు వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, మా వదిన కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగటానికి అని అనగానే, అది జీవితంలో జరగని పని అని అనగానే, సరే అయితే నీ నిజస్వరూపాన్ని నీ తండ్రి నిజస్వరూపాన్ని ఇప్పుడే అమ్మకి నాన్నకి అక్షయ్ అన్నయ్యకి అందరికీ చూపించేస్తాను, కమలకి ఈ వీడియో చూపిస్తే వితిన్ సెకండ్స్లో నీ ప్రాణాలే తీసేస్తాడు అని చెప్పేసి శ్రీకర్ అయితే పల్లవికి వీడియో చూపిస్తాడు. ఇక అవని ప్రాణాలు తీసేసి నిందను అక్షయ్ బావగారి మీద వేసేస్తే ఒక ప్లాన్ వర్కౌట్ అవుతుంది. శ్రీకర్ ఏమో పెళ్ళైన తర్వాత కూడా నా మీద కన్ను వేశాడని, ఇక మిస్బిహేవియర్ చేస్తున్నాడని నన్ను ఇంట్లో నుంచి పంపించేద్దామని మీ నాన్నతో వేసిన ప్లాన్లన్నింటినీ కూడా ఇప్పుడే వీళ్ళందరికీ చూపించేస్తాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బావా బావా వద్దు బావా అని అంటూ ఉంటే, అలా అయితే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మా వదిన మళ్ళీ ఇంట్లోకి రావాలి, అలా నువ్వు చేస్తే నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, లేదా ఈ వీడియోని అందరికీ చూపించేసి నీ తండ్రిని జైలుకు పంపించడమే కాదు, ఇక ఎప్పటికీ కూడా నీ లాంటి వాళ్ళ నీడ ఇంట్లో పడుకోకుండా ఎప్పటికీ కూడా నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టలేనంత ఇదిగా చేసి పెడతాను అని శ్రీకర్ చెప్పంగానే, లేదు అవని అక్కను నేను నిర్దోషిగా ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే లాయర్ గారి దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ ముందు అవని రాయించి కాల్చి పడేసింది కదా, ఆ డాక్యుమెంట్స్ తెచ్చుకొని ఇక డాక్యుమెంట్స్ ఇంట్లో దొరికినాయి. అవని అక్క ఎందుకనో తప్పు చేయలేదు అనిపిస్తుంది, మిగతా వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్స్ రాయించింది, ఆ డాక్యుమెంట్స్ ఇంట్లో మిస్ అయిపోయినట్టున్నాయి, ఎవరు ఇదంతా కావాలనే చేస్తున్నారేమో అనిపిస్తుంది అని ముందుగా అయితే ఈ పల్లవి అయితే డ్రామా చేసి అవని రాయించిన నిజమైన డాక్యుమెంట్స్ను ఇంట్లో వాళ్ళ అందరికీ చూపించి సగం అయితే అవని మీద పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినట్టుగా అయితే పాజిటివ్ థింకింగ్ వచ్చినట్టుగా అయితే ప్లాన్ చేస్తుంది. ఆ నెక్స్ట్ డే ఏం చేస్తుంది అంటే తిన్నగా ఇంటికైతే ఒక అమ్మాయి అయితే వచ్చేస్తుంది. అమ్మాయి వచ్చేసిన తర్వాత అందరూ కూడా ఆ అమ్మాయిని చూసి ఇక వెంటనే అక్షయ్ వాళ్ళ భార్య అవనిని అనుకుంటారు. అచ్చం అలానే రెడీ అయ్యి వస్తుంది. ఇక వెంటనే ఆరాధ్యను తీసుకొని వెళ్ళిపోతుండగా ఆరాధ్యను ఎవరో తీసుకొని వెళ్ళిపోతున్నారు, త్వరగా రండి త్వరగా రండి అని పల్లవి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆరాధ్య ఆరాధ్య అని అంటూ ఉంటే, ఏ అవని ఎందుకే మా మనవరాల్ని తీసుకుని వెళ్తున్నావు, అసలు నువ్వు ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావు అని ఇంట్లో వాళ్ళందరూ అడుగుతూ ఉండగా ఇక వెంటనే వెనక్కి తిరిగేసరికి అవని కాదు, వెనక నుంచి అచ్చమ్మ అవనిలానే ఉన్నావు, కూతుర్ని తీసుకుని వెళ్ళిపోవడానికి వచ్చావేమో అనుకున్నాను, ఎవరు నువ్వు అని చెప్పేసి అనగానే నేనెవరో మీకు తెలియదు, కానీ నాకు అక్షయ్ అంటే చాలా ఇష్టం, అక్షయ్ నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఇక అనాథాశ్రమం నుంచి వచ్చిన అవనిని పెళ్లి చేసుకున్నాడు, అవనిని ఇంటి నుంచి పంపించేశాను, ఆరాధ్యని కూడా అవని దగ్గరికి పంపించేశాను అనుకో, అక్షయ్ ఒంటరిగా ఉంటాడు కదా, అక్షయ్ని అప్పుడు నేను పెళ్లి చేసుకోవచ్చు కదా, అక్షయ్ అంటే నాకు పిచ్చి ప్రేమ, అక్షయ్ మీద ప్రేమ కోసమే ఇక అవని ఏమో డాక్యుమెంట్స్ మంచిగా రాపిస్తే లాయర్ గారి దగ్గరికి వెళ్ళి తేడాగా రాయించింది నేనే, మీరు పైనుంచి ప వస్తుంటుంటే పైనుంచి తోయించేసింది కూడా నేనే, అచ్చం అవనిలానే రెడీ అయ్యాను కదా, రేపు పొద్దున్న పెళ్ళైన తర్వాత అక్షయ్కి నేను అవనిలానే కనిపించాలని ఇలానే రెడీ అవుతూ ఉంటాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పార్వతి వచ్చి చంప పగల కొడుతుంది. నా కోడల్లాగా నటించి అవనిని ఇంటి నుంచి బయటకు పంపిస్తావా, నువ్వు నా కొడుకు మీద పెట్టుకున్న పిచ్చి ప్రేమ కోసం అవని జీవితాన్ని నాశనం చేస్తావా, నిన్ను వదిలిపెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి, ఏంటి ఇంకా చూస్తున్నావు, ఇన్ని తప్పులు చేసి మా అవనిని ఇంటి నుంచి బయటికి గెంచేటట్టు ప్లాన్ చేస్తావా, ప్రేమించటం అంటే ప్రేమించిన వ్యక్తి పెళ్ళైన తర్వాత తన భార్యతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, కానీ తన భార్యతో విడిపోయి పెళ్ళయి ఒక పాప ఉన్న తండ్రిని ప్రేమించాలి అని నీకెలా అనిపిస్తుంది? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళావో వెళ్ళావు, లేకపోతే ఇప్పటికే పోలీసులకు ఫోన్ చేసి నేను అరెస్ట్ చేపిస్తాను అని అనగానే ఇక వెంటనే పోలీసులు అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది, ఇక నేను ఎప్పుడూ కూడా అక్షయ్ జీవితంలోకి రాను, ఎప్పుడో ప్రేమించాను కాబట్టి వచ్చాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి ఆరాధన వదిలేసేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇక అవని ఆస్తి విషయంలో తప్పు చేయలేదని, పార్వతి ప్రాణాలు తీసే విషయంలోనూ కూడా తప్పు చేయలేదని పూర్తి నిజాలైతే తెలుసుకుంటారు. పూర్తి నిజాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇక అవని అయితే ఇంటికైతే తీసుకుని రావాలి, అవనిది ఏ తప్పు లేదని కుటుంబం అంతా కూడా కలిసి అవనికి క్షమాపణ చెప్పేసి అవనిని ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక అవనిని నిర్దోషిగా ఇంట్లోకి అయితే హారతి ఇచ్చి మరీ లోపలికైతే ఆహ్వానిస్తారు. ఇక కుటుంబం అంతా కూడా కలిసి ఇక వెంటనే ఆరాధ్య అమ్మ అని చెప్పేసేసి ఇక వెంటనే తల్లిని హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ మళ్ళీ ఇంటికి కొత్త కళ వచ్చింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అవని అని చెప్పేసి ఇక వెంటనే పార్వతి, అమ్మ అవని నువ్వు నా వైపు తప్పు చేయలేదు, కానీ తప్పు చేశావు అనుకున్నాను, నన్ను క్షమించమ్మా అని అనగానే, అయ్యో అత్తయ్య గారు మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, మీరు పెద్దవాళ్ళు, ఎప్పటికీ కూడా మీ నోట్లో నుంచి క్షమాపణ అనే పదమే రాకూడదు అని చెప్పేసి అనగానే, ఎప్పుడు తిన్నావో ఏంటో అమ్మా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు చక్కగా నేను వడ్డిస్తాను అని అనగానే, అలాగే అత్తయ్య ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని అవని పైకైతే వెళ్తుంది. ఈ లోపల అక్షయ్, అవని సారీ అవని, అమ్మతో పాటు నేను కూడా నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే అక్షయ్తో మాత్రం అవని అస్సలు మాట్లాడదు. ఇంట్లో ఎవరినైనా క్షమిస్తాను కానీ నేను మాత్రం మిమ్మల్ని అస్సలు క్షమించను అని చెప్పేసి అవని కిందకైతే వస్తుంది. ఆహా, అవనికి అక్షయ్కి మధ్యలో మాటలు లేవు, నేను దొరికిపోకుండా ఇంటి నుంచి వెళ్ళిపోకుండా ఇప్పటికైతే సేఫ్ అయ్యాను. ఇక అవని దగ్గర ఎక్కువగా తోక జాడించకూడదు, ఏదైనా చేతికి చేతికి మట్టంటుకోకుండా పనిని ప్లాన్ చేస్తూ ఉండాలి. అవని నువ్వు ఈరోజు నన్ను క్ష నేను నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరేటట్టు చేశావు. నువ్వు తిరిగి నువ్వు అనుకున్నట్టుగానే ఛాలెంజ్లో గెలిచి నిర్దోషిగా ఇంట్లోకి అడుగుపెట్టావు. కానీ ఇంతకన్నా పెద్ద దెబ్బ నీకు కొడతాను, చూస్తా ఉండు. ఈరోజు నువ్వు గెలవచ్చు, రేపన్న రోజు నిన్ను ఓడించడానికి ప్రతిరోజు ప్లాన్లు వేస్తూనే ఉంటాను. ఏదో ఒక రోజు ఈ కుటుంబాన్ని రోడ్డుకు ఈడుస్తాను. నా తండ్రి పెద్ద బిజినెస్ మ్యాన్ అని మావయ్య గారికి తెలిసేటట్టు చెయ్యకపోతే చక్రధర్ కూతురు పల్లవినే నా పేరు కానే కాదు అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.